జనవరి 25వ తేదీ, 2026వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా వచ్చాయి, ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమోటా దిగుమతి ఈరోజు చూసుకుంటే స్టాకు 85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 85,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 230 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 8 గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 270 రూపాయలు టాప్ రేట్ పడింది. 270 రూపీస్, 270 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.